తెలంగాణ డైరీని బొందపెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తోందని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ ధ్వజమెత్తారు. రైతులు పాడి పరిశ్రమ నుండి వైదొలిగి వలస కూలీలుగా వెళ్లే పరిస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టిస్తోందని ఆయన ఆరోపించారు. తెలంగాణ డైరీని మూసేయాలని కుట్ర జరుగుతోందని, ఏపీ డైరీని ప్రోత్సహిస్తున్నట్టు తెలుస్తోందని శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు.
మేము ఉన్నప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పాలు పోసినటువంటి వాళ్లకు డబ్బులు ఇచ్చేది. మరి ఈరోజు నాలుగు నెలలకు ఒకసారి ఇచ్చిర్రు. మరి ఇప్పుడు నాలుగు నెలలైంది. నాలుగు నెలలైనా పాలు పోసే పాలు రైతులకు డబ్బులు ఇవ్వకపోతే మరి ఆ రైతు ఎట్లా బతుకుతాడు? బర్రెలకు ఆవులకు దాన ఎక్కడి నుంచి కొనేస్తాడు? ఒక హైదరాబాద్ ఒక హైదరాబాద్లోనే ముప్పై లక్షల లీటర్లు అవసరం ప్రతిరోజు. కానీ ఇవాళ తెలంగాణ పాలు ఐదు లక్షల వరకు కూడా వీళ్ళు చేయలేకపోతున్నారు. ఐదు లక్షల లీటర్లు పోగు చేస్తే రెండున్నర లక్షలు మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వస్తాయి. టోటల్ తెలంగాణ మొత్తానికి ఫిఫ్టీ పర్సెంట్ మా మహబూబ్నగర్ నుంచే సప్లై చేస్తుంది. ముప్పై లక్షలు రోజు ఖర్చు పెట్టే ఈ హైదరాబాద్లో ఉన్న ఐదు లక్షల లీటర్లు కూడా మీరు డబ్బులు ఇస్తలేరంటే మరి మిగతా ఇరవై లక్షల లీటర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు? పాలు కల్తీవా మంచివా ఏ రాష్ట్రం నుంచి వస్తున్నాయి? ఈడ పాలు విండి ఉదయం విండి గంట లోపల మీకు పాలు ఇచ్చే రైతును వదిలిపెట్టి ఈ రైతులను డబ్బులు ఇవ్వకపోతే తెలంగాణ డైరీ మూసేయాలనే కుట్ర ఇది. తెలంగాణ డైరీని పుయ్యాలి, ఆంధ్ర డైరీని పెంచాలి. ఇలా గుంటూరు నుంచి విజయవాడ నుంచి పాలు వస్తున్నాయి. ఆ పాలు మంచి పాలా కల్తీ పాలా ఏమని తెలుసు? మేము ఉన్నప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పాలు పోసినటువంటి వాళ్లకు డబ్బులు ఇచ్చేది. మరి.